Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం Dattatreya Swamy యొక్క సప్తాహ పారాయణం ఎలా చేయాలి, కలశం పెట్టుకొని చేయాలా, పెట్టుకోకుండా కూడా చేయవచ్చా, పీఠం ఏ దిక్కున పెట్టుకోవాలా, అఖండ దీపం పెట్టాలా వద్దా, ప్రతిరోజు స్థలస్నానం చేయాలా, షోడశోపచార పూజ చేయాలా, ఇలా ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఈ సప్తాహ పారాయణం యొక్క నియమాలు కూడా చెప్తాను. అండ్ మళ్ళీ నెక్స్ట్ మనకు మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఎంత పెద్ద సమస్యనైనా ఆ Dattatreya Swamy యొక్క సప్తాహ పారాయణం వల్ల ఖచ్చితంగా సాధ్యమవుతుందండి. అసాధ్యం అనుకున్న పని కూడా సాధ్యం చేసి చూపిస్తారు ఆ స్వామి. అలాగే మీకు అస్సలు మీ జీవితంలో అసలు తీరదు, ఇక అది ఇంతటితో నా లైఫ్ ఎండ్ అయిపోతుంది అనేటువంటి సందర్భంలో కూడా ఆ స్వామి మీకు పరిచయం అవుతారండి. పరిచయం అయి మీ యొక్క మొండి సమస్యలను కూడా ఆ స్వామి ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఇప్పుడు మనం చూద్దాము. ఫస్ట్ మనము ఈ పూజ చేసుకునే రోజు ముందు రోజు ఏం చేయాలంటే మొత్తము ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. మొత్తం క్లీన్ చేసుకుని పూజ గది కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఫోటోలన్నీ కడిగేసుకొని పెట్టుకొని బొట్టు గంధము కుంకుమలతోటి అలంకరించుకోవాలి నీట్గా. ఈ సప్తాహ పారాయణం మొదలుపెట్టే రోజు ఖచ్చితంగా పసుపు కుంకుమలతో గడపను అలంకరించుకోవాలి. వాకిట్లో కూడా ముగ్గు పెట్టుకోవాలండి ఫస్ట్ డే ఖచ్చితంగా. నెక్స్ట్ మనం ఈ పూజ చేసుకోవడానికి పసుపు గణపతిని పెట్టుకోవాలా లేకపోతే విగ్రహాన్ని పెట్టుకోవాలా అని అడుగుతూ ఉన్నారండి. మీ ఇష్టం అండి, మీరు పసుపు గణపతి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే విగ్రహంకైనా ఈ 7 డేస్ మీరు పూజ చేసుకోవచ్చండి. కలశం పెట్టుకొని చేయాలా పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. కలశం పెట్టుకొని చేసుకోవచ్చు అండి, కలశం లేకుండా కూడా ఈ పూజ అనేటువంటిది మనం చేసుకోవచ్చండి. ఇంకా ఎలా చేసుకోవచ్చు అంటే మీరు పీఠం కూడా ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మీ పూజా రూమ్లోనే దీపారాధన చేసుకొని పొద్దున మీరు ఎప్పుడైతే ఈ పారాయణం చేయాలనుకుంటున్నారో ఆ రోజు పొద్దున దీపారాధన చేసుకుని ఇంట్లో నిత్య దీపారాధన చేసుకున్నట్టుగా చేసుకుని స్వామివారికి నమస్కరించుకొని ఆ రోజు పారాయణం కంప్లీట్ అయ్యేంత వరకు ఆ దీపాలు వెలిగేటట్టుగా చూసుకోండి. ఒకవేళ పొద్దున పారాయణం అనేటువంటిది కంప్లీట్ కాలేదు, నెక్స్ట్ సాయంకాలము పారాయణం అనేటువంటిది చేసుకునే విధంగా మళ్ళీ దీపాలు వెలిగించుకొని పారాయణం అనేటువంటిది చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ మళ్ళీ ఈ కలశంలో ఏమేమి పెట్టాలి అనేటువంటి డౌట్ వస్తుందండి. ఇలా మీరు కలశం ఉన్నా లేకపోయినా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కలశం పెట్టి చేసుకోవాలనుకుంటే ఆ కలశంలో కొంచెము పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు అనేటువంటివి వేసుకొని అందులో బియ్యము అనేటువంటివి పోసుకోవాలండి. బియ్యం పోసుకొని అందులో పోక, వక్కలు, కొంచెం దక్షిణ అనేటువంటిది పెట్టుకొని దాని మీద మీరు కొబ్బరికాయ పెట్టుకొని దాని మీద బ్లౌజ్ పెట్టుకొని మీరు పూజ అనేటువంటి చేసుకోవచ్చండి. మొత్తం సేమ్ అలానే ఉంటుంది, అంతకుమించి ఇంకేముండదు. కలశం ఏర్పాటు చేసుకోవడంలో ఇలా కలశం ఏర్పాటు చేసుకోవాలి. పీఠం అనేటువంటిది ఏ దిక్కున పెట్టుకోవాలి అని డౌట్ ఉంటుందండి. పీఠము అనేటువంటిది తూర్పు దిక్కున పెడితే శ్రేష్టం అండి. కానీ మీరు ఏ దిక్కునైనా పెట్టుకొని పూజ అనేటువంటిది చేసుకోవచ్చండి.
ఇప్పుడు అందరికీ సొంత ఇండ్లు అయితే ఉండవు కదండి. ఇప్పుడు రెంటెడ్ హౌస్లో ఉంటున్నటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా పూజ రూమ్ ఉన్నట్లయితేనో తూర్పు దిక్కున పెట్టుకుంటారు. అలా లేని వాళ్ళు ఏం చేస్తారు, ఏ దిక్కునైనా పెట్టుకొని పూజ అనేటువంటి చేసుకోవచ్చండి. కానీ కూర్చోవడం మాత్రము మీరు తూర్పు ముఖంగా కూర్చోవాలి, లేకపోతే ఉత్తర ముఖంగానైనా కూర్చొని మీరు పారాయణం అనేటువంటి చేయాలి. ఇది స్వామివారు చరిత్రలో చెప్పారండి. ఇవి రెండు విషయాలు మాత్రము. మీరు ఏ దిక్కునైనా పీఠం ఏర్పాటు చేసుకోండి, కానీ తూర్పు ఉత్తరముఖంగా కూర్చోండి, ఓకేనా? అంటే మీరు తూర్పు ముఖంగా కూర్చున్నట్టు మీ వెనుక భాగము ఎటు పడమర వైపు ఉంటుంది, మీ ముఖము అనేటువంటిది తూర్పు సూర్యుని చూస్తూ ఉంటుంది. అలాగే ఉత్తరం దిక్కు కూడా అలాగే. మీరు ఉత్తరం దిక్కున కూర్చున్నట్టు మీ ముఖం అనేటువంటి ఉత్తర దిక్కున చూస్తుంది, మీ వీపు అనేటువంటి దక్షిణ దిక్కున చూస్తున్నట్టు అలా కూర్చోవాలి. నెక్స్ట్ అఖండ దీపం పెట్టాలా వద్దా అనేటువంటిది అడుగుతున్నారండి. ఖచ్చితంగా అఖండ దీపం పెట్టాల్సినటువంటి అవసరం అయితే లేదు. దీపారాధన చేసుకొని మీరు చేసుకోవచ్చు అని కూడా చెప్పాము. ఇంకా పెట్టుకుంటే చాలా మంచిది. అంటే అది చూసుకున్న వాళ్ళు ఉండాలి కదా ఇంట్లో. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకంటే ఇబ్బంది కదా. ఒకవేళ మీరు ఇంట్లో ఉండి చూసుకునేటట్టుగా ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా పెట్టుకుంటే పెట్టుకోండి, మంచిది అఖండ దీపం పెట్టుకున్నట్లయితే. నెక్స్ట్ ఈ సప్తాహ పారాయణ నియమాలు ఏంటి అని అడుగుతున్నారు. ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ అడుగుతున్నారు. అయితే సప్తాహ పారాయణ నియమాలు ఏంటి అంటే, ఇది మనము ప్రతిరోజు పొద్దున కానీ సాయంకాలం కానీ చదువుకోవాలి అండి. ఇవి చేసేవాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ మాత్రం తినకూడదు, ఓకేనా? ఈ 7 డేస్ మీ ఇంట్లో వారు కానీ మీరు కానీ నాన్ వెజ్ మాత్రం అసలు తినకూడదండి. నేల మీద పడుకోవాలి. మీకు ఆరోగ్యరీత్యా ఆరోగ్యం సహకరించినట్లయితే నేల మీద పడుకోండి, లేదంటే బెడ్ మీద పడుకోండి, ఓకేనా? మీకు ఆరోగ్యం సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా కింద పడుకుంటేనే చాలా మంచిది అండి. స్వామివారు ఖచ్చితంగా మన ముందు ఉన్నారు అనుకొని మనం ఈ పారాయణం చేయాలి. ఏదో నామకే వస్తున్నటువంటి అట్లా చేయకూడదండి. స్వామివారు ఖచ్చితంగా మన ముందు కనిపిస్తారండి. ఏదో ఒక రూపంలో, జీవి రూపంలో కానీ, ఏదో ఒక కీటక రూపంలో కానీ, మనుషుల రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో స్వామి ఖచ్చితంగా దర్శనమిస్తారు ఈ 7 డేస్లో. అది గుర్తుంచుకొని మనం ఈ పారాయణం అనేటువంటిది చేయాలి. నెక్స్ట్ ఇవి రెండు అండి. రెండు ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే తినకూడదు, కింద పడుకోవాలి. ఇంకా తలస్నానం ప్రతిరోజు చేయాలి అంటే మీరు ఏ రోజైతే పీఠం పెట్టుకుంటారో ఆ రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి అండి. ఇంకా నెక్స్ట్ డే అయితే మీరు మామూలుగా స్నానం చేసి చేసుకోవచ్చు, ఇందులో తప్పేం లేదండి. ఈ 7 డేస్ లాస్ట్ డే మీరు తలస్నానం చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం ఇట్లా అవన్నీ స్వామికి సమర్పించాలి. అయితే ఈ పూజ చేసే టైంలో మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ మీకు వీలైతే 3 హారతులు ఇవ్వండి, లేదంటే పొద్దున సాయంత్రము ఇవ్వండి, సరిపోతుంది. నైవేద్యం వచ్చేసరికి మీకు వీలైతే మధ్యాహ్నం పెట్టండి స్వామివారికి అన్నము, లేకపోతే ఈవినింగ్ టైంలో మీరు నైవేద్యం అనేటువంటిది పెట్టుకోవచ్చు. మార్నింగ్ టైంలో పూజ చేసేటప్పుడు మాత్రం కనీసం బెల్లమైనా లేకపోతే ఏదైనా ఒక పండైనా స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి అండి.
నెక్స్ట్ షోడశోపచార పూజ ఎలా చేయాలి? మనకు షోడశోపచార ఫస్ట్ గణపతిని పూజించుకోవాలండి. పసుపు గణపతికి లేకపోతే విగ్రహం లేకపోతే ఏదైనా ఒక చిన్న ఫోటో, నేను ఇక్కడ పెట్టాను కదా, ఒక చిన్న ఫోటో లాంటిది పెట్టానండి నేను. అది నాకు వేరే వాళ్ళు గిఫ్ట్ చేశారు, మా ఓనర్ వాళ్ళ కూతురు. సో నేను దాన్ని అక్కడ పెట్టేసుకున్నానండి. ఇంకా వినాయక చవితి అప్పుడు గిఫ్ట్ చేశారు, నేను ఇంకా దాన్ని పూజలో ఉపయోగించుకుంటున్నాను. ఇంకా అలాగే మీరు ఫస్ట్ పసుపు గణపతిని షోడశోపచారాలతో పూజించాలి అండి. తర్వాత మనము ఆ Dattatreya Swamy ని షోడశోపచారాలతో పూజించాలి. ఆ పూజ అనేటువంటిది మనకు Dattatreya Swamy యొక్క చరిత్రలోనే ఉంటుంది. అఖిలాల భరద్వాజ గారి యొక్క బుక్లో ఫస్ట్ స్టార్టింగ్లో చూపిస్తారండి షోడశోపచార పూజ అండి. ఆ పూజ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇది ఏ రోజు స్టార్ట్ చేయాలి అంటే గురువారం రోజు స్టార్ట్ చేయాలండి. గురువారం రోజు స్టార్ట్ చేస్తే బుధవారం వరకు ఎండ్ అవుతుంది. మళ్ళీ గురువారం రోజు మనము ఇంకా యథావిధి పూజలాగానే అయిపోతుందండి. గురువారం రోజు పీఠం అనేటువంటిది కలిపేయాలి. నెక్స్ట్ ఆ రోజు మనం ఎవరికైనా ఒకరికి భోజనం అనేటువంటిది పెట్టాలి. లేకపోతే గుళ్ళోకి వెళ్ళి ఒక అయ్యగారికి ఎవరికైనా స్వయం పాకం అనేటువంటి దానం అనేటువంటిది ఇవ్వాలి. నెక్స్ట్ ఈ పూజ చేయడం వల్ల ఏంటి ఉపయోగము అనేటువంటిది చాలామందికి డౌట్ అండి. చెప్పాను కదా, మొండి సమస్యలు అనేటువంటి తీరిపోతాయి. అసాధ్యం అనుకున్న పనులు సాధ్యం చేసి ఆ స్వామివారు చూపిస్తారండి. మీకు విద్య కోసమైనా, ఉద్యోగం కోసమైనా, సంతానం కోసమైనా, బిజినెస్లో లేదా వ్యాపారంలో అభివృద్ధి కోసమైనా, ఇంట్లో వాస్తు దోషాలు పోవడం కోసమైనా, ఇంట్లో దరిద్రం పోవాలి, కష్టాలు పోవాలి, ఇండ్లు కొనుక్కోవాలనుకుంటున్నాము మేము, ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలి అనుకుంటున్నాము, ల్యాండ్ అంటే ల్యాండ్ సమస్యలకు ఏమైనా ఉన్నట్లయితే, కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ తీరిపోతాయి, అప్పుల బాధలు కూడా తీరిపోతాయి. Dattatreya Swamy యొక్క అనుగ్రహం కోసం కొంతమంది చేసేవాళ్ళు ఉంటారండి. వాళ్ళు కూడా ఈ పారాయణం చేసినట్లయితే Dattatreya Swamy అనుగ్రహం అనేటువంటిది కలిగి ప్రతిక్షణం మీ వెంటనే ఉంటారు. ఇది చాలా నిజమండి, సత్యం. ఇంకా అది మనం చేసే పనుల్లో స్వామి మనకు కనిపిస్తూ ఉంటారండి. అది పారాయణం చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్కసారి చేస్తే లైఫ్ లాంగ్ మనకు చేయాలనేటువంటి కోరిక అనేటువంటిది ఖచ్చితంగా కలిగి తీరుతుందండి. అయితే ఈ పారాయణం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా అండి? ఖచ్చితంగా ఏదైనా ఒక పుణ్యక్షేత్రం అనేటువంటిది మీరు దర్శనం చేసుకుని తీరుతారండి. నేనైతే ఇప్పటికీ చేసిన నేను 2 సార్లు చేశానండి. ఫస్ట్ టైం ఏమో నాకు శ్రీశైల దర్శనం, మాకు మా ఫ్యామిలీకి శ్రీశైల దర్శనం అనేటువంటి స్వామి కల్పించారు. సెకండ్ టైము స్వయంగా Dattatreya Swamy యొక్క క్షేత్రము హైదరాబాద్లో ఉందండి. అది సీతారాం బాగ్లో ఉంది. అక్కడ మాకు ఈ Dattatreya Swamy యొక్క దర్శనం అయితే మాకు జరిగి తీరిందండి. అయితే ఇది చేసినాక 3 డేస్కే 2 టైమ్స్ ఇలానే జరిగింది. అంటే గురువారం రోజు పూజ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మేము సండే రోజు అలా స్వామివారి యొక్క పుణ్యక్షేత్ర దర్శనం అనేటువంటిది మాకు కలిగి తీరింది. అయితే శ్రీశైల దర్శనము అనేటువంటిది మీకు ఇప్పటి వరకు అసలు ఆ దర్శనం అనేటువంటిది కాకపోతే ఖచ్చితంగా ఈ చరిత్ర పారాయణం తర్వాత ఖచ్చితంగా శ్రీశైల దర్శనం అనేటువంటిది జరిగి తీరుతుందండి. ఫస్ట్ టైము మాకు లైఫ్లో ఫస్ట్ టైం అండి.
ఈ పారాయణం చేసిన తర్వాత శ్రీశైల మల్లికార్జున స్వామిని మేము దర్శించుకున్నామండి. ఇది ప్రతి ఒక్కరికి జరిగి తీరుతుందండి. ఎందుకు అంటే దత్త భక్తులకు ఆ స్వామి అలా వాళ్ళకి అన్ని రకాలుగా పుణ్యక్షేత్రాలను దర్శించుకునే అదృష్టాన్ని స్వామి కల్పిస్తారు. శ్రీశైలం అనే ఎందుకు చెప్తున్నానంటే దాని గురించి గురు చరిత్రలో ఉంటుందండి. ఆ టాపిక్స్ నేను అవి అప్పుడు వచ్చినప్పుడు చెప్తాను. ఆల్రెడీ ఇప్పుడు మనకు చరిత్ర అనేటువంటిది కూడా కంటిన్యూస్లో ఉంది. 37వ అధ్యాయం దాకా వచ్చింది. సో మీరు ఆ అధ్యాయాలు విన్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు కనుక మీకు చదివేంత టైం లేకపోతే మీకు వీలున్నప్పుడు వినడానికి ప్రయత్నించండి. మీరు చదివిన దాంతో సమానం అవుతుందండి. ఒక్కసారి మీరు విన్నట్లయితే మీకు చదవాలనే కోరిక, స్వామి యొక్క అనుగ్రహం కలిగి ఖచ్చితంగా మీకు ఆ టైంని స్వామి కల్పిస్తారండి. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత సప్తాహ పారాయణం బుధవారంతో కంప్లీట్ అయిపోయింది. గురువారం రోజు పీఠం అనేటువంటిది కదిపేసి ఉద్వాసం చెప్పేసిన తర్వాత మీరు స్వయం పాకం అనేటువంటిది ఒక బ్రాహ్మణునికి ఇవ్వండి. లేదంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మీరు వాళ్ళకి అన్నం అనేటువంటిది పెట్టండి. ఇప్పుడు ఎట్లా స్వయం పాకం ఇచ్చినప్పుడు కొంత దక్షిణతో పాటు ఇవ్వాలి అండి. ఇప్పుడు కలశం ఉంటుంది కదా, మనం ఉద్వాసం చెప్పిన తర్వాత కలశము పెట్టుకున్న వాళ్ళైతే కలశంలో ఉన్నటువంటి బియ్యాన్ని ఏదైనా నైవేద్యంగా వండుకొని మీ ఇంట్లో వాళ్ళకి, మీ చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం అలా పెట్టండి. లేదంటే గుడికి వెళ్ళి పంచిపెట్టండి. నెక్స్ట్ దాంట్లో ఉన్నటువంటి బ్లౌజ్ పీస్ మీరు కుట్టించుకోవచ్చు అండి. నెక్స్ట్ తర్వాత ఆ కొబ్బరికాయను ఏం చేయాలంటే మీరు దేవుని దగ్గర కొట్టేసి ఏదైనా ఒక నైవేద్యంగా చేసి మీరు తినండి, పక్కన వాళ్ళకి కూడా పెట్టండి. లేదు మేము అలా కాకుండా మేము ఈసారి ఫస్ట్ టైం చేస్తున్నాము అనుకున్న వాళ్ళైతే, మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే ఒక బ్రాహ్మణునికి ఆ బియ్యము, ఆ కొబ్బరికాయ, ఆ బ్లౌజ్ పీసు కొంత దక్షిణతో పాటు దానం ఇవ్వండి. అసలు అది వేరే ఉంటుందండి, ఆ ఫలితము చాలా బాగుంటుంది. సెకండ్ టైం నుంచి ఇంకా మీరు ఇలా చేసుకోండి. ఒకవేళ మీరు సెకండ్ టైం చేస్తున్నట్లు అయితే ఇప్పుడు మామూలుగా కొబ్బరికాయను కొట్టే కొబ్బరికాయ కాకుండా ఏం చేస్తారు, పీచు కొబ్బరికాయ పెట్టుకున్నారనుకోండి. పీచు కొబ్బరికాయ కొట్టుకుంటే ఆ పెట్టుకున్నట్లయితే ఆ కొబ్బరికాయను మీ కోరిక చెప్పుకుంటారు కదా స్వామికి, మీ కోరిక తీరేంతవరకు దాన్ని ఆ బ్లౌజ్ పీస్లోనే కొబ్బరికాయ మీద పెట్టినటువంటి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్, ఆ పీచు కొబ్బరికాయను మీరు అందులోనే కట్టేసి మీ గుమ్మానికి కట్టుకోండి. ఆ మీ కోరిక తీరిన తర్వాత ఆ పీచు కొబ్బరిని తీసుకెళ్ళి ఆ గుళ్ళో అప్పచెప్పండి, సరిపోతుంది. ఇలా చేసుకోవచ్చండి. ఇలా కోరిక అనేటువంటిది ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. ఎంతో శక్తివంతమైనటువంటి పారాయణం అండి సప్తాహ పారాయణము. ఆ స్వామి యొక్క కరుణ ఒక్కసారి మనకు కలిగిందంటే జీవితంలో మనకు తిరుగనేది ఉండదండి. ఇదండి ఈరోజు వీడియో. Thank you.